చందుర్తి మండల కేంద్రంలోని గొల్లవాడ 12వ వార్డులో గల అంగన్వాడీ కేంద్రం మందుబాబులకు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారి చుట్టుపక్కల వారికి అనేక ఇబ్బందులను కలగజేస్తుంది. చందుర్తి మండల కేంద్రంలోని గొల్లవాడ 12వ వార్డులో గల అంగన్వాడీ కేంద్రం అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిందని, చీకటి పడిందంటే చాలు మందుబాబులు అంగన్వాడీ కేంద్రం ఆవరణలో తిష్టవేసి సిగరెట్లు తాగడం, మాంసాహారం తీసుకోవడం, మద్యం సేవించడం వంటి కార్యకలాపాలు చేస్తున్నారని ఆవేదనతో అంగన్వాడీ కార్యకర్తతో పాటు ప్రజలు వాపోయారు. గురువారం రోజున IND news జరిపిన పరిశీలనలో పలు విషయాలు వెల్లడయ్యాయి. ఐసిడిఎస్ టీచర్ దీనిపై మాట్లాడుతూ చిన్నారులకు, గర్భిణులకు అనేక సేవలు అందించే కేంద్రం చుట్టూ ప్రహారీ గోడ లేకపోవడం వల్ల, ఎలాంటి పర్యవేక్షణ లేకపోవడం వల్లనే మందుబాబులకు అడ్డాగా మారిందని, దీనిపై అధికారులు, పోలీసులు వెంటనే చర్యలు తీసుకోవాలని, మరింతగా దిగజారే పరిస్థితి నెలకొందని సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు.
చందుర్తి మండల కేంద్రంలోని గొల్లవాడ అంగన్వాడీ సెంటర్లో ఇక్కడ మద్యం సేవించి, మద్యం దుకాణం అందుబాటులో ఉన్నందున మద్యం సేవించి ఇక్కడే బాటిల్స్ అన్ని కవర్స్ పడేసి వెళ్తుండ్రు. ఇక్కడ మాకు అంగన్వాడీ సెంటర్కి చిన్నపిల్లలు వస్తారు, పెద్దవాళ్ళు వస్తారు, ప్రెగ్నెంట్ వాళ్ళు అందరూ వస్తారు. కాబట్టి ఇది కరోనా నిబంధనల ఇలాంటి టైంలో ఇక్కడ తగిన జాగ్రత్తలు ఏం లేవు. నేను అధికారులకు కూడా చాలాసార్లు చెప్పాను, కానీ ఎలాంటి స్పందన లేదు. కాబట్టి ఈ చెత్త చెదారం ఇదంతా తీసేయవలసిందిగా గ్రామ పంచాయతీ కూడా చెప్పాను. ఎవరు ఎలాంటి స్పందన లేదు. కాబట్టి తగిన చర్యలు తీసుకోవాలని గ్రామ అధికారులకు, మండల అధికారులు అందరినీ కోరుతున్నాను.
ఇప్పటికైనా అంగన్వాడీ కేంద్రం పరిస్థితిపై చలించి వెంటనే దానిపై చర్యలు తీసుకోవాలని చుట్టుపక్కల ప్రజలు కూడా కోరుతున్నారు.